హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద, దాంతోపాటు ఇప్పుడు ఏదైతే నడుస్తుందో వానాకాలం, దీనికి సంబంధించిన పాత బకాయిలు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలా మంది రైతులైతే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజు ఆగస్టు పంతొమ్మిదో తారీఖున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది, దాంతోపాటు రైతులకి వానాకాలం సంబంధించిన పంటలు వేసిన వారికి అయితే ప్రతి ఒక్కరికైతే ఈ పది రోజుల నుంచి వానలకైతే చాలా నష్టపోతున్నారు కాబట్టి రైతులకి వాళ్ళకి నష్టపరిహారం ఇస్తుందా ఇవ్వదా అని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఏ విధంగా రైతులకి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది, అలాగే గడిచిన ఏదైతే రెండు పంటలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు పూర్తి స్థాయిలో ఇస్తారా లేదా ఇవ్వరని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతులు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి, దాంతోపాటు ఏ పంటకు సంబంధించిన డబ్బులు ఇస్తారు లేదా ఇవ్వ అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు యాసంగి సీజన్ నుంచి ప్రారంభించడం అయితే జరిగిందండి. యాసంగి సీజన్ ఎప్పుడు వేస్తున్నారంటే మన తెలంగాణలో ఉన్న రైతులు జనవరి నుంచి మనకైతే డబ్బులు పడడం అయితే జరిగినాయండి. జనవరి ఇరవై ఏడో తారీఖున వచ్చేసి మొదటిగా ఎకరం లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో జనవరిలో రెండు ఎకరాల అయితే ఇచ్చిన తర్వాత ఫిబ్రవరి నెలలో మొత్తంగా రెండు నుంచి నాలుగు ఎకరాలు కలిగిన రైతులకు మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి. దానిపైన ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే భూములు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన పంట భూములు ఏదైతే ఉన్నాయో వాటికి మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని అధికారులు కూడా మనకైతే చెప్పారు. దాంతోపాటు ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతులు కూడా మనకైతే చెప్తున్నారంటే మాకంటే మాకు డబ్బులు అనేది యాసంగి సీజన్కి అయితే రాలేదని చెప్తున్నారు. సో అదంతా అలా ఉండగానే మళ్ళీ వానాకాలం కూడా వచ్చేసేసిందండి. సో వానాకాలం ఏం జరిగిందంటే మనకి జూన్ ఐదో తారీఖున వచ్చేసి ప్రారంభించారు కదా వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఇవ్వడం. సో అప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే వస్తాయి పాత బకాయిలు, దాంతోపాటు ఇప్పుడు ఏదైతే వస్తున్న వానాకాలం సీజన్ అయితే ఉందో దానికి సంబంధించిన డబ్బులు వస్తాయని గతంలో డబ్బులు రాకముందు అనుకున్నామండి. కాకపోతే ఏం జరిగిందంటే ఏదైతే యాసంగి సీజన్ పెండింగ్ డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు అలాగే పెండింగ్ ఉంచడం జరిగింది. దాని తర్వాత వానాకాలం సీజన్ కేవలం మనకైతే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ముందుగా అన్ని ఎకరాలకైతే ఇచ్చేసిందని చెప్పారు. కాకపోతే పదిహేను ఎకరాలు ఉన్న వారు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది, కానీ పూర్తి స్థాయిలో ఇవ్వలేదండి. ఒక వంద మంది దగ్గర డెబ్బై మందికి మాత్రమే ఇవ్వడం అనేది జరిగింది. మిగతా వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదని ఇప్పటికే చాలా మంది మనకైతే అంటున్నారు. సో వాళ్ళ గురించి వచ్చేసి మరొకసారి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆగస్టు పదిహేనో తారీఖున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి.
ఏంటంటే మన తెలంగాణలో పాత బకాయిలు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయి. ఈ డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగానే ఈరోజు మంగళవారం రోజు నుంచి పాత బకాయిలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తాయట. సో సాయంత్రం వరకు అయితే మనం అయితే వేచి ఉందాం కాబట్టి తప్పకుండా వస్తే మీకు వచ్చిన షార్ట్ వీడియో లేదా నెక్స్ట్ వీడియోలో లాంగ్ వీడియోలో మీకైతే తప్పకుండా ఏ ఎకరాలకైతే వచ్చిందో వాటికి సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి తప్పకుండా మీకు కూడా వచ్చి ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ రాకపోతే ఏ సమయంలో మళ్ళీ వస్తున్నాయి వాటి గురించి కూడా మనం అయితే తర్వాత వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.